జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 28వ తారీఖు నుంచి 2026 సంవత్సరం అక్టోబర్ 4వ తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి. గోచారంలో గ్రహదేవతలు ఏ ఏ రాశుల్లో స్థితులై ఈ ఫలితాన్ని ప్రసాదిస్తున్నారో మొట్టమొదటిగా తెలుసుకుందాము. మిథున రాశిలో దేవగురువైన బృహస్పతి వారి సంచారము, సింహరాశిలో దైత్యగురువైన శుక్రాచార్యుల వారి సంచారము, కేతు భగవానుడితో కూడిన శుక్రాచార్యుల వారి సంచారము, కన్యారాశిలో రవిబుధుల సంచారము. కన్యారాశిలో ఉన్న రవిబుధులు ఈ వారాంతంలో బుధ భగవానుడు కన్యారాశి నుంచి తులారాశికి మార్పు చెందుతున్నారు. తులారాశిలో మంగళ సంచారము, కుంభరాశిలో రాహు భగవానుడి సంచారము, మీనరాశిలో వక్రించిన శనేశ్వరుని సంచారము. వారంలో 4 రాశిని చుట్టి వచ్చే చంద్రభగవానుడు ఈ వారంలో వృశ్చిక రాశి మొదలుకొని కుంభరాశి పర్యంతం వరకు కూడా ఆయన సంచారాన్ని సాగిస్తున్నారు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. ఈ వారం యొక్క గోచారంలో ఏదైనా ఒక యూనిక్ పాయింట్ ఉందా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి? ఈ విషయాన్ని మనం పరిశీలిస్తే బుధ భగవానుడు కన్యా రాశిలో నుంచి తులారాశిలోకి మార్పు చెందుతూ ఉన్నారు. అంటే బుధమంగళ యోగము తులారాశిలో ఏర్పడుతూ ఉంది. తులారాశిలో ఉన్న ఈ బుధమంగళ యోగము ఎలాగా ఇస్తుంది అంటే ఈ వారం ఒక రకంగా చెప్పాలంటే యూనిక్గా ఒక చిన్న జాగ్రత్తనే సూచిస్తూ ఉంది అన్ని రాశుల వాళ్ళకి, లగ్నాల వాళ్ళకి. బంధువులతో కావచ్చు, నేబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, అసలు ఎవరితోటైనా సరే ఎక్కువగా ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్లకుండా వీలైనంత వరకు సంయమనాన్ని పాటించడం మంచిది. ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఒక రాశి, ఒక లగ్నం అని కాదు, ఒక నక్షత్రం అని కాదు, ప్రతి ఒక్కళ్ళకి ఈ పాయింట్ వర్తిస్తుంది. ఇప్పుడు అగ్నికి వాయువు తోడైతే ఎలాగైతే నిప్పు బాగా, అగ్ని బాగా ప్రజ్వరిల్లుతుందో, ఈ వారము మాట్లాడే వదిలే మాటలు, మాట్లాడే మాటలు ఆ విధంగా లీడ్ చేస్తాయి. కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఉంది. వీలైనంత వరకు సమయోచితంగా మాట్లాడడము, హుందాగా మాట్లాడడము, అలాగే వీలైనంత వరకు మనం చాలా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం. అసలు మీరు కనుక చాలా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడే కోవలోకి చెందిన వాళ్ళైతే ఇప్పుడు ఇది మీకు ప్లస్. ఎలా ప్లస్ అవుతుందంటే ఈ వారం మీకు తెలియకుండానే అవతల వాళ్ళకి ఏదైనా ఇప్పుడు మీరు క్యాలిక్యులేటెడ్గా మాట్లాడుతూ ఉన్నారు. క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం అంటే ఏంటి? అవతల వాళ్ళ మనసు నొప్పించకుండా ఏదన్నా ఒక చెప్పాలనుకుంటే ప్రియంగా చెప్పగలిగితే చెప్పడం, లేదా ప్రియంగా చెప్పలేము, ఒకవేళ చెప్పిన వాళ్ళు తప్పుగా తీసుకుంటారు అని అనుకుంటే అసలు సైలెంట్గా ఉండడం. ఇదే కదా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం, అందులో కరెక్ట్ పాయింట్స్ మాట్లాడడం. సో ఈ క్యాలిక్యులేటెడ్గా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక్కోసారి మనం చెప్పాలనుకున్నాం చెప్పలేకపోవచ్చు కూడా. ఈ వారము మీరు కనుక బాగా మొహమాటస్తులైన వీలైనంత వరకు సైలెంట్గా ఉండేవాళ్ళు, క్యాలిక్యులేటెడ్గా మాట్లాడేవాళ్ళు, ఈ మూడు కోవల్లో చెందిన వాళ్ళు మీరైతే ఈ వారం మీకు చాలా బాగుంటుంది. కారణం ఏంటంటే ఈ వారము మీరు కావచ్చు లేదా మీ తరఫున కొంతమంది కావచ్చు, కరెక్ట్గా అవతల వాళ్ళకి అర్థమయ్యే విధంగా పాయింట్స్ చెప్తారు. అంటే ఎవరైనా ఒక ఆర్గ్యుమెంట్స్ ఉన్నా లేదా ఏదైనా ఒక విషయం ఉన్నా సరే మీ గురించి అవతల వాళ్ళు మాట్లాడతారు, లేదా మీరే మాట్లాడచ్చు. కరెక్ట్ పాయింట్స్ అవతల వాళ్ళకి ఇన్నాళ్ళు మీరు చెప్పలేకపోయిన పాయింట్స్ మాట్లాడచ్చు. సో ఇది ఈ మూడు కోవల్లోకి చెందిన వాళ్ళు మీరైతే మీరు అసలు ఇది అవ్వక్కర్లేదు. ఒకవేళ అలా కాదు మేము అవసరమైతే మాట్లాడదాం, అనవసరంగా ఒకళ్ళ జోలికి వెళ్ళాం, బట్ ఒకళ్ళు మా జోలికి వస్తే కనుక మేము టిట్ ఫర్ టాట్గా ఉంటాము అని అనుకునే కోవలో చెందిన ఇంకెలా ఉన్నా సరే కొంత ఈ వారము మాటల్లో సంయమనం పాటించడము అందరికీ వర్తిస్తుంది. నేను చెప్పిన ఈ మూడు కేటగిరీ పీపుల్కి పూర్తిగా వర్తించదు ఈ విషయం, వాళ్ళకి రివర్స్లో ఉంటుంది, అంటే వయసు వరుస వాళ్ళకి ఇంకా బాగుంటుందని చెప్పాలి ఈ వారము. ఇది ఈ వారంలో ఉన్న యూనిక్ అంశము బుధమంగళ యోగము తులారాశిలో ఉండడం వల్ల యూనిక్గా ఈ పాయింట్ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి, అలాగే 27 నక్షత్రాల వాళ్ళకి కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఈ వారం యొక్క మిగతా ఫలితాలు ఇవన్నీ కూడా యూనిక్గా అందరికీ వర్తించేవి. అసలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు మనం ఒక్కసారి చూద్దాం. ఈ వారం ఉన్న ఇంకొక ప్రత్యేక అంశం ఏంటంటే మనకి చరరాశి, స్థిరరాశి, ద్విస్వభావ రాశులు మూడు రాశులు ఉంటాయి. ఇప్పుడు ఈ వారము మూడు రాశులు బలోపేతంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే తులారాశిలో బుధమంగళ సంచారము, తులారాశిలో ఉన్న బుధమంగళ సంచారము, దీనికి బృహస్పతి వారి యొక్క వీక్షణ, అలాగే వీరికి లాభస్థానంలో అసుర గురువైన శుక్రాచార్యుల వారి సంచారము. మనం మిథున రాశి తీసుకుంటే ద్విస్వభావ రాశి, సింహరాశి శుక్రకేతువుల సంచారం ఉన్న సింహరాశి తీసుకుంటే ఇది స్థిర రాశి, బుధమంగళ యోగం ఉన్న తులారాశి మనం తీసుకుంటే ఇది చరరాశి, అంటే చర స్థిర ద్విస్వభావం అంటాము. సో ఇక్కడ ఎలా ఉందంటే రివర్స్ వచ్చేసింది.
ద్విస్వభావ రాశిలో గురు భగవానుడు ఉన్నాడు, స్థిర రాశిలో శుక్ర భగవానుడు ఉన్నాడు, అలాగే చరరాశిలో బుధమంగళ యోగం ఏర్పడింది. అంటే మంగళ బుధ సంచారం జరుగుతుంది. జనరల్గా మనం తీసుకుంటే కనుక మేషరాశి చరరాశి, అలాగే వృషభ రాశి స్థిర రాశి, మిథున రాశి ద్విస్వభావ రాశి, ఆర్డర్ ఇలా వస్తుంది. కానీ ఇప్పుడు మనకి గోచారంలో ఎలా ఏర్పడింది? ద్విస్వభావ రాశి, స్థిర రాశి, అలాగే చరరాశి. రివర్స్లో మూడు రాశులు బలోపేతంగా ఉన్నాయి. అంటే చరరాశులు బలంగా ఉన్నాయి, స్థిర రాశులు బలంగా ఉన్నాయి, ద్విస్వభావ రాశులు బలంగా ఉన్నాయి. అంటే ఈ మూడు బలంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే తులారాశి నుంచి నవమ స్థానంలో గురు భగవానుడి సంచారము, లాభస్థానంలో శుక్రాచార్యుల వారి సంచారము, ఈ మూడు కూడా ద్విస్వభావ చర స్థిర రాశులు అవ్వడం ఒక ప్రత్యేక అంశం అని చెప్పాలి. ఇది ఒక ప్రత్యేక అంశము. అలాగే ఈ వారము ఈ ఈ ఈ ఇప్పుడు ఉన్న ఈ గోచార గ్రహస్థితులను అనుసరించి చాలా అంటే మనల్ని మనము రెజ్యూనేట్ చేసుకోవడానికి, మనల్ని మనము చాలా స్ట్రాంగ్ చేసుకోవడానికి, మనల్ని మనము కాంక్రీట్గా బిల్డప్ చేసుకోవడానికి, మన స్టడీస్ పరంగా కావచ్చు లేదా వృత్తిపరంగా కావచ్చు, ఏ రకంగా చూసుకున్నా స్ట్రాంగ్ అవ్వడానికి the best time nature మనకు అలోకేట్ చేసిన బెస్ట్ టైమ్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనం ఒక పెళ్ళికి కావచ్చు, ఉపనయనానికి కావచ్చు, గృహప్రవేశానికి కావచ్చు, లేదా బారసాలకు కావచ్చు, దేనికైనా ముహూర్తాలు పెట్టుకుంటాం, సుముహూర్తం పెట్టుకుంటాం. అంటే ఒక మంచి టైంని ఫిల్టర్ చేసి ఈ టైంలో మనం ఈ కార్యక్రమం చేద్దామని చెప్పి మనం పురోహితులను అడుగుతాము. వాళ్ళు చక్కగా మనకి మంచి సమయాన్ని సూచిస్తారు. అయితే మనకి నేచర్ మధ్య మధ్యలో ముహూర్తాన్ని ఇస్తూ ఉంటుంది, బెస్ట్ టైంని ఇస్తుంది. నేచర్ మనకిచ్చిన బెస్ట్ టైం సుముహూర్తము ఈ వారం నుంచి ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ మూడు రాశులు బలోపేతంగా ఉండడం వల్ల. అందువల్ల అందరూ కూడా వీలైనంత వరకు లౌకిక విషయాల్లో మన పాత్ర ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంచుకొని మిగతాదంతా కూడా భగవంతుడి పాదాన్ని ధ్యానించడంలో మనల్ని మనం పెట్టుకుంటే కనుక అసలు ఎప్పుడూ కూడా అది మంగళత్వాన్ని కలిగిస్తుంది. ఇప్పుడున్న సమయంలో అంటే ఇప్పుడు ఎప్పుడూ కూడా భగవంతు ధ్యానం చేయాలన్నా టైం కుదరదని అనుకుంటే ఒకవేళ మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది, భగవంతుడి మీద లగ్నం కావట్లేదని అనుకోవచ్చు, లేదా ఏదన్నా పూజ చేయాలంటే చేయాలనుకున్న రోజే ఏదో ఒక ఆటంకాలు రావడం, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి జనరల్గా మనం చూస్తే. కానీ ఇప్పుడున్న వేళ విశేషం ఏంటంటే ఇలాంటి ఆటంకాలన్నీ కూడా క్లీన్ చేసి ప్రకృతి మాత సుముహూర్తాన్ని మనందరికీ అందిస్తుంది. ఈ సుముహూర్తాన్ని మనం ఒడిసి పట్టుకోవడానికి ప్రయత్నించి మనందరం కూడా మన జీవితాల్లో వెలుగులు నింపుకోవడానికి ప్రయత్నిద్దాం. తులారాశి తులా లగ్నంలో పుట్టిన వాళ్ళకి మీరు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ వారం అనుకూలంగా ఉంది, చాలా చక్కగా అవుతుంది.
అంటే కరెక్ట్గా మీరు ఏదైనా సరే మొహమాటం లేకుండా మాట్లాడేసుకొని ఏదైనా ముందుకు తీసుకెళ్ళడం. అవతల వాళ్ళు ఒకవేళ కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే అవతల వాళ్ళు ఎస్ చెప్పరు, నో చెప్పరు, మిమ్మల్ని హోల్డ్లో ఉంచుకొని వేరే సంబంధాలు చూస్తూ ఉంటారు. అప్పుడు మీకు ఏంటంటే మీకు ఆ సంబంధం బాగా నచ్చి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు నో చెప్తే పోనీ మీరు వేరే ప్రయత్నం చేస్తారు, పోనీ వాళ్ళు ఎస్ చెప్తే ఇంకా అదే మీరు చక్కగా ప్రొసీడ్ అవుతారు. సో ఇలా కాకుండా మీకు పెట్టి ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉండే మీరేంటంటే ఈ వారము మొహమాటాన్ని వీడి అడుగుతారు, ఏమంటే మీరు మమ్మల్ని హోల్డ్లో పెట్టి వేరే సంబంధాలు చూసుకుంటున్నారా, లేదంటే నిజంగానే మీ ఇంట్లో వాళ్ళతో చర్చలు చేసి చెప్దామని ఆపారా, ఇవి మీరు అడగగలుగుతారు. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఏదో ఒకటి మీకు చెప్పేయాల్సిందే, ఎందుకంటే వాళ్ళకి నచ్చబట్టే కదా మిమ్మల్ని హోల్డ్లో పెట్టేది. కానీ మీకంటే బెటర్ దొరుకుతుందేమో అన్న ఒక ఆశతోన హోల్డ్లో పెడతారు, లేదా వాళ్ళు కుటుంబ సభ్యులందరితోటి డిస్కస్ చేసి చెప్పడానికి ఈ 2 గ్రౌండ్స్లోనే కదా హోల్డ్లో పెట్టేది. ఏదైనా మీరు ఛేదించగలుగుతారు, మొహమాటాన్ని పక్కన పెట్టి అడగగలుగుతారు. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఇలా అనుకూలంగా ఉంది. అందువల్ల ఏంటంటే ఒకవేళ వీళ్ళు ఓకే రైట్ అంటే వీళ్ళతోటి మీరు ప్రొసీడ్ అవ్వచ్చు, లేదంటే వేరే సంబంధాలు ఎత్తుక్కొని అవన్నీ అవుతాయి కదా, ఇలా ఉంటుంది. ఇది వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి. మీరు వివాహితులు అయితే కనుక వివాహితులకి కూడా సేమ్ పాయింట్ అప్లికబిలిటీ ఉంటుంది. మీరేంటంటే మీ జీవిత భాగస్వామితో ఏదైనా మీ ఇద్దరి మధ్య ఏదైనా ఒకటి క్లాష్ ఉంది, లేదంటే తనని మీరు మీ జీవిత భాగస్వామిని ఏదైనా అడగాలనుకొని అడగలేకపోతుంటే ఈ వారం మీరు అడగగలుగుతారు. అడగగలిగి దానికి అంటే మీకు దేనికైతే మీరు అడగలేక ఇబ్బంది పడుతున్నారో దానికి కంప్లీట్గా ఫుల్ స్టాప్ పెట్టేయగలుగుతారు. ఇది ఉంటుంది. అంటే సపోజ్ ఎవరికైనా మీకు మీ జీవిత భాగస్వామితోటి సపోజ్ మీరు మగవాళ్ళు అనుకోండి, మీరు చేస్తున్న దానికి ఆర్థిక స్వావలంబన కోసం మీ జీవిత భాగస్వామి గృహలక్ష్మి అయితే తను కూడా ఏదైనా చేస్తే బాగుంటుంది కదా అని అడగాలనుకొని, వద్దులే మళ్ళీ ఏదో హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంది కదా, చేసుకుంటుంది కదా అనుకొని ఉంటూ, లేదా తను ఏమన్నా అడిగితే ఫీల్ అవుతున్నా అలా ఉంటే దానికి బ్రేక్ చెప్పి కొంచెం ఇద్దరం చేసుకుంటే ఫ్యామిలీకి మనం ఇన్కమ్ సేవ్ చేయగలుగుతాము, అలాగే బాగుంటుంది ఇద్దరికీ కూడా అని చెప్పి మాట్లాడగలగడం ఇది చేస్తారు. ఇది మీరు మగవాళ్ళు అయితే. ఇన్ కేస్ ఒకవేళ ఆడవాళ్ళే అనుకోండి, ఆడవాళ్ళు అయినప్పుడు మీరేంటంటే మీరు కూడా సపోజ్ కొంతమంది ఏంటంటే ఆడవాళ్ళకి వాళ్ళకి చేయాలని ఉన్నా వాళ్ళ జీవిత భాగస్వామి ఇష్టానుసారము ఇంటిని చూసుకుంటూ ఉంటారు. ఆ కోవలోకి చెందిన వాళ్ళైతే మీరు కూడా ఏంటంటే నేను కూడా చేస్తాను, ఇప్పుడు డబ్బు ఏమన్నా చేదా, ఎక్స్ట్రా ఇన్కమ్ ఉంటే పిల్లల సేవింగ్స్కో లేదా ఇంకొక దానికి ఉంటుంది కదా, నేను ఇంట్లో అన్నీ చూసుకుంటూ చేస్తాను, రెండు బ్యాలెన్స్ చేయగలుగుతాను, ఇలా మీరు కొంచెం మొహమాటాన్ని విడిచి చెప్పగలుగుతారు. ఇది వివాహితులకి ఇలా ఉంటుంది, ఇలా ఉంది. మీరు కనుక ఉద్యోగస్తులైతే ఉద్యోగస్తులందరికీ ఎక్స్ట్రాడినరీ పీరియడ్. మరి మీ జన్మజాతకంలో ఎప్పుడు ఇది తప్పుతుందంటే ఉద్యోగస్తులకి ఇది కేవలంగా ఉద్యోగస్తులకే, అందరికీ వర్తించదు. మీ జన్మజాతకంలో బుధ మహర్దశ జరుగుతున్నా లేదా మంగళ మహర్దశ జరుగుతున్నా, కుజ మహర్దశ జరుగుతున్నా, ఈ రెండు దశల్లో మీరు ఉంటే కనుక మీకు ఇది ఉద్యోగంలో అసలు మీరు బలవంతంగా వెళ్ళి ఆఫీస్కి ఇంటికి వస్తారు, మీకు అక్కడ ఎందుకో అవమానంగా అనిపిస్తుంది, అక్కడ మీకు ఉండబుద్ధి కాదు, అక్కడ ఒక్క క్షణం కూడా ఏంటి నేను వీళ్ళక నేను చేసేది అని అనిపిస్తుంది. ఎందుకంటే మీ వెనక మాట్లాడుకుంటున్నారని తెలుస్తుంది, మీ ముందు కూడా వేరే వేరే వాటి మీద పెట్టి మిమ్మల్ని మాటలతో ట్రిగర్ చేస్తూ ఉంటారు. ఇవి మీకు తెలుస్తూ ఉంటాయి. లేదా మీ క్రెడిట్ని అవతల వాళ్ళు తీసుకోవడము, ఒకవేళ ఇలా కూడా కాకపోతే కనుక మీకు ఉద్యోగంలో అసంతృప్తిగా అనిపిస్తుంది, మీ చేసిన పనికి తగిన గుర్తింపు గౌరవం రావట్లేదని. ఇది ఎప్పుడు మీకు బుధ మహర్దశ, కుజ మహర్దశ ఈ రెండిట్లో మీరు ఉంటేనే ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉంటుంది. ఈ రెండు మహర్దశలో మీరు లేకపోతే the best period అని మీకు చెప్పాలి. చాలా బాగా ఉంటుంది, అన్ని అనుకూలతలను మీరు చూస్తారు. మీకు అంతకు ముందు కంటే ఎక్కువ గుర్తింపు గౌరవం ఉంటుంది, ప్రమోషన్స్ వస్తాయి, మీ శాలరీ హైక్ అవుతుంది, చాలా బాగా ఉంటుంది రిమైనింగ్ వాళ్ళకి. ఇది ఉద్యోగస్తులకి. వ్యాపారస్తులకి వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకి ఏంటంటే ఏదైనా పెండింగ్ రావాల్సి ఉండి వాళ్ళు మీరు అడుగుతూ ఉంటే వాళ్ళు పోస్ట్పోన్ చేస్తూ ఉంటే మీరు ఇప్పుడు గట్టిగా అడగగలుగుతారు. మొహమాటాన్ని కావచ్చు, లేదా చిన్న సెన్సిటివ్ పాయింట్ని పక్కన పెట్టి అడగగలుగుతారు. ఏమండి ఇప్పుడు మీరు నా దగ్గర నుంచి ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు, మీరు పేమెంట్ ఇన్నాళ్ళు పెండింగ్ పెడితే మళ్ళీ నాకు మీరు ఒక్కళ్ళే కాదు కదా, వేరే వేరే వాళ్ళు కూడా ఉంటారు కదా, మాకు కూడా పేమెంట్స్ చేయాల్సిన ఉంటాయి కదా. సో మీరు సహృదయంతో అర్థం చేసుకొని ఇన్ టైంలో చేయండి, ఎప్పుడు పెండింగ్లు పెట్టకండి అని. అంటే ఏదైనా మొహమాటంతో మీరు లాంగ్ రన్లో ఎవరైనా బాగా మిమ్మల్ని వాడుకొని డబ్బులు మీకు అవసరానికి ఇవ్వకుండా అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఇచ్చి ఆ డబ్బులు మీకు ఎలానూ కొరగాకుండా ఉన్న కేటగిరీలో మీరు ఉంటే ఈ వారం ఆ మొహమాటాన్ని పులి స్టాప్ పెట్టి మీరు అడగగలుగుతారు. సో ఏదైతే అది అవుతుందని మీరు ప్రొసీడ్ అవుతారు. ఇది ఒకటి ఉంటుంది. ఈ నార్మల్గా అందరికీ ఇలానే ఉండాలని లేదు కదా. సో వ్యాపారస్తులందరికీ కూడా మీరు ఏ పాయింట్ వల్ల అయితే మీరు వ్యాపారంలో ముందుకు వెళ్ళలేకపోతున్నారో ఆ పాయింట్ని మీరు దర్శించగలుగుతారు, అంటే I mean తెలుసుకోగలుగుతారు. తెలుసుకోగలగడం వల్ల ఏంటంటే మీకు వ్యాపారము ఎక్కడైతే మీరు కరెక్ట్ చేసుకోవాలి మిమ్మల్ని మీరు, అది కరెక్ట్ చేసుకోవడం వల్ల వ్యాపారం చాలా బాగా వృద్ధిలోకి వెళ్తుంది, వృద్ధి పదంలోకి వెళ్తుంది. ఇది వ్యాపారస్తులకి. మీరు విద్యార్థిని విద్యార్థినులు అయితే విద్యార్థిని విద్యార్థినులకి అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ స్పిరిట్ చాలా హైగా ఉంటుంది, పోటీతత్వం బాగా పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలన్న తపన, ఆరోగ్యపరంగా కూడా మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ సెటరైట్ అవుతాయి. మానసికంగా ఆరోగ్యంగా మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరు విద్యార్థిని విద్యార్థినులు అవన్నీ కూడా మీకు సెటరేట్ అయ్యే శుభ సమయం ఇది ఉంటుంది. అలాగే గృహలక్ష్ములకి, గృహలక్ష్ములందరికీ కూడా అనుకూలమైన సమయమే. గోచారంలో ప్రతికూలతలు అనుకూలతలు ఏమీ లేదు, అందువల్ల హ్యాపీగానే ఉంటుంది. మీ జన్మజాతకాన్ని అనుసరించి, ఒకవేళ మీ జన్మజాతకంలో బాగోకపోతే గోచారంలో సపోర్ట్ చేయట్లేదు కాబట్టి కొంచెం మీకు దానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. మీ జన్మజాతకం బాగుంటే గోచారం చెడగొట్టట్లేదు కాబట్టి బాగుంటుంది. సో గోచారంలో ఎలాంటి పాయింట్స్ గృహిణులకి గృహలక్ష్ములకి అప్లికేబిలిటీ లేవు. సీనియర్ సిటిజన్స్కి బాగుంది, చక్కటి శుభ సమయం. మీరు సీనియర్ సిటిజన్స్ అయితే మీకేంటంటే ఆర్థికంగా బాగా బలోపేతమయ్యే సమయం, పుంజుకునే సమయం అని చెప్పాలి. అది మీ పిల్లల నుంచి కావచ్చు, లేదా మీకు ఆర్థికంగా ఏదన్నా మంచి వెసులుబాటు కలిగే శుభ సమయం ఇది. ఆర్థికంగా మీ పిల్లలకి, ఇప్పుడు మీ పిల్లలకి ఒకళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళు బాగున్నారు, మంచి అభివృద్ధిలో ఉన్నారంటే మీకు హ్యాపీనే కదా, అలా ఉంటుంది. ఇది ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు తులారాశి తులాలగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము, ప్రతిరోజు కూడా మీకు వీలుంటే ఈ వారంలో ప్రతిరోజు, లేదా కనీసం ఈ వారంలో 2 రోజులు అమ్మవారికి దానిమ్మ పండు నైవేద్యం పెట్టి అది మీరు ప్రసాదంగా స్వీకరించండి. ఒకవేళ మీకు శక్తి కలిగి ఉంటే కనుక యాచకులకి, బీదవారికి దానిమ్మ పళ్ళు పంచిపెట్టండి. మీరు అనాథ శరణాలయంలో పంచిపెట్టినా సరే, యాచకులకి పంచిపెట్టినా సరే, ఎవరికైనా సరే దానిమ్మ పళ్ళు పంచిపెడితే మంచిది. ఈ వారం ఉన్న గోచర గ్రహస్థితుల రీత్యా ఈ వారంలో మనకి ఏంటంటే భగవంతుడి యొక్క ఆశీస్సులు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి చాలా చక్కగా కలిగే కాలము. దానికి కారణం ఏంటంటే బుధ భగవానుడు తులారాశిలోకి రావడము, బుధమంగళ యోగం ఉండడము, దానిని పంచమ దృష్టితోటి గురు భగవానుడు వీక్షించడము, ఇది చాలా మంచిది. ఇదేం చేస్తుందంటే ఎప్పుడైనా సరే ఒక మాట వల్లే మనస్పర్ధలు వస్తాయి, ఒక మాట వల్లే ఒకళ్ళు ఆనందంగా ఉన్నా కొంతమంది మాటలు వింటే చాలామందికి జీవం ఏర్పడుతుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది, 1000 ఏనుగుల బలం వస్తుంది. ఒక మనిషి మాట్లాడే మాట అవతల వాళ్ళకి 1000 ఏనుగుల బలాన్ని ఇవ్వగలదు. అదే మాట నిలువెల్లా చంపేయనుగలదు. మనిషి బతికుంటారు కానీ మనిషి బతికున్నా చంపేయగలదు. సో దీనికి చెక్ పెడుతూ ఉన్నాడు గురు భగవానుడు. గురు భగవానుడు వీక్షించడం వల్ల మనకి ఈ వారం ఉన్న ప్లస్ ఏంటంటే బుధమంగళ యోగం మీద గురు భగవానుడు వీక్షణ, పంచమ దృష్టితోటి ఆయన వీక్షణ కలిగి ఉండడము చాలా మంచిది. ఇది చాలా అంటే అందరిలోకి కూడా ఒక జీవత్వాన్ని, జీవత్వాన్ని కలిగిస్తుంది. అందరిలో కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరుగుతాయి. ఇది ప్రతి ఒక్కళ్ళకి వర్తిస్తుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా బాగా పెరుగుతాయి. దానితో పాటు వీళ్ళిద్దరికీ లాభంలో శుక్రకేతువుల సంచారం, అసురు గురువైన శుక్రాచార్యుల వారి సంచారము లాభంలో ఉండడము, అలాగే తులారాశి నుంచి నవమ స్థానంలో గురు భగవానుడి సంచారము, ఈ రెండు చాలా ప్లస్ పాయింట్స్. ఒక్క కమ్యూనికేషన్స్ స్కిల్స్ పెరుగుతాయి. కాకపోతే మాట మాట్లాడే విషయంలో కొంచెం జాగ్రత్త వహిస్తే ఇంకంతా శుభదాయకమే, అంతా ఆనందదాయకమే, అంతా సన్మంగళదాయకమే. ఈ విధంగా మనమందరం కూడా సన్మంగళాలని మన జీవితంలో పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా జగదంబ పాదాలని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.